సిద్ధార్థ్ మాల్యా పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈ విషయాన్ని అతను స్వయంగా ఇన్స్టాగ్రామ్లో తెలిపాడు. తనకు కాబోయే భార్యతో ఉన్న ఫోటోల్ని షేర్ చేశాడు. వ్యాపారవేత్త విజయ్ మాల్యా పేరు దేశ ప్రజలకు సుపరిచితం. బ్యాంకుల నుంచి వేల కోట్ల రూపాయల బకాయిలు తీసుకుని విదేశాలకు పారిపోయినట్లు అతనిపై ఆరోపణలున్నాయి. ప్రస్తుతం విదేశాల్లో మాల్యా కుటుంబం జీవనం సాగిస్తోంది. విజయ్ మాల్యా కొడుకు సిద్ధార్థ్ మాల్యా అతను ఐపీఎల్ ప్రారంభ సీజన్లో ఆర్సీబీ జట్టు ఆడే మ్యాచ్లో బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకోనేతో పాల్గొని హల్చల్ చేశాడు. అప్పట్లో దీపికా పదుకోనే సిద్ధార్థ్ మాల్యా ప్రేమలో ఉన్నట్లు వార్తలు సైతం వచ్చాయి. ఆ సమయంలో మీడియాలో సిద్ధార్థ్ ప్రముఖ వ్యక్తిగా మారాడు. ఆ తర్వాత కాలంలో జరిగిన పరిణామాలతో సిద్ధార్థ్ కనిపించకుండా పోయాడు. ప్రస్తుతం సిద్ధార్థ్ మాల్యా పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈ విషయాన్ని తనే స్వయంగా ఇన్స్టాగ్రామ్లో వెల్లడించాడు. తనకు కాబోయే భార్యతో ఉన్న ఫోటోల్ని షేర్ చేశాడు. దీనికి వెడ్డింగ్ వీక్ ప్రారంభమైందని టైటిల్ పెట్టాడు. సిద్ధార్థ్ మాల్యా పెళ్లి చేసుకోబోయే యువతి పేరు జాస్మిన్. ఆమె మాజీ మోడల్. ఆమె సిద్ధార్థ్కు చిన్నతనం నుంచి స్నేహితురాలు. గత ఏడాది నవంబర్ నెలలో సిద్ధార్థ్ మాల్యా జాస్మిన్కు ప్రపోజ్ చేశాడు. తాజాగా కాబోయే భార్యతో ఉన్న ఫోటోల్ని సిద్ధార్థ్ మాల్యా తన ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నాడు. ఈ ఫోటోల్లో ఒకరినొకరు హత్తుకుని ఫ్లవర్ ఫ్రేమ్లో ఫోజులిచ్చిన ఫోటోని షేర్ చేశారు. రెండో చిత్రంలో తన ప్రియురాలి వేలికి నిశ్చితార్థపు ఉంగరాన్ని చూపుతున్న జాస్మిన్తో కెమెరాకు ఫోజులిచ్చాడు సిద్ధార్థ్ మాల్యా. సిద్ధార్థ్ మాల్యా లాస్ ఏంజల్స్లో జన్మించాడు. లండన్, యుఏఈలో పెరిగాడు. మాజీ నటుడు, మోడల్. అంతేకాదు, మానసిక ఆరోగ్యంపై అతడు రెండు పుస్తకాలు రాశాడు.